కాకపోతే మాలాంటి యువకులకి కొంచెం లోపల కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అంతే. సో బట్ కానీ ఆయన చెప్పింది రైట్. అల్టిమేట్గా పేపర్తోనే కదా జరగాల్సింది. పేపర్తోనే ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని గొడవలు చేసినా అల్టిమేట్గా ఆ పేపర్తో బయటకు ఒక అక్షర రూపంలో వచ్చి దాని మీద ఒక గ్రీన్ పెన్తో సంతకం ఉన్నప్పుడే దాని యొక్క కార్యాచరణ కలకాలం నిలబడేటువంటి స్థితిలో ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఆలోచన కూడా గౌరవిస్తూ మా యొక్క ఫీలింగ్స్ కూడా మేము <laughs> చెప్పుకుంటాం. యాక్చువల్ నాకు మాట్లాడడానికి ఇంట్రెస్ట్ పోయింది మీరంతా చెప్పిన తర్వాత, కానీ మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలనుకుంటున్నాను. చాలా ఏంటది, ఈ మధ్య శివాజీ మీద ఒక మూవీ వచ్చింది, అంత ఫైర్తో ఉండాను, మాట్లాడదాం మాట్లాడదాం, ఇక్కడ ఎవ్వరు అందరూ వెళ్ళిపోయినా సరే నేను ఒక్కడైనా మాట్లాడుకోవాలనిపించింది. మీరు ఏదైతే మాట్లాడిన తర్వాత ఆ ఫైర్ పోయింది, అన్నీ పోయింది. అలా అనేసి మీది తప్పు కాదు, మా ఆలోచన తప్పు కాదు, ఈ రెండు కలిస్తే ఎవడు ఆపలేని ఒక పెను తుఫాన్ అవుతుంది ఖచ్చితంగా. సో ఇది ఆర్థిక స్వార్థానికి, సమాజ శ్రేయస్సుకి, స్వార్థపరుల కాసుల కక్కుర్తికి, ప్రజలు బాగుండాలనేటువంటి ప్రజా శ్రేయస్సు కోరుకునే మీలాంటి వారి అందరికీ మధ్య జరుగుతున్నటువంటి ఒక మీలాంటి వారి యొక్క ప్రజా సంక్షేమ ఆలోచనకి, కేవలం నా కుటుంబం బాగుంటే చాలు అనుకునేటువంటి స్వార్థ వ్యాపారులకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటం ఇది. సో ఈ పోరాటంలో ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. ఎందుకంటే న్యాయం అనేది ఆలస్యం అవ్వచ్చు జరగడానికి, అన్యాయం 10 తలలతో బయటికి తిరిగి వచ్చాము, కానీ చివరికి రామబాణం చేతిలో మరణించాల్సింది ఆ అన్యాయం అనేది. సో అలా ఖచ్చితంగా మనమైతే విజయం సాధిస్తాం. ఆ కార్యాచరణలు ఇన్నాళ్ళు ఒంటరి పోరాటం అయితే చేయలేదు, ఒంటరిగా అనిపించేలా పోరాటం చేసాం ఇన్నాళ్ళు. 2019 నుంచి కేవలం ప్రజాశ్రేయస్సు, రోడ్డు మీద ప్రయాణించేటువంటి వాళ్ళ యొక్క ప్రాణాలు బాగుండాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు స్వేచ్ఛగా వెళ్ళగలగాలి అనేటువంటి ఒకే ఒక్క ఆలోచనతో ఆ మొట్టమొదటి ఆ 2019న కూడా రాధాకృష్ణ, తమ్మరబ ప్రసాద్ నాయుడు, కిముడు హనుమంతరావు, సిపిఐ నుంచి మన అమర్, నలుగురు మాత్రమే వెళ్ళి పేపర్తో ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ రోడ్డు మన రోడ్డు బాగానే ఉంది, ఇక్కడ డివైడర్. ఈ ప్రపంచం గురించి ఆలోచిస్తూ నిద్రపోయే ముందు కూడా ఈ ప్రపంచం కొన్ని ఆశలు ఆశయాలు వెనుక తనలాంటి ఆలోచన చాలా మంది ఉంటారు, కానీ వాళ్ళ కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితి, ప్రజల కోసం పూర్తి టైం పెట్టలేని స్థితిలో ఒంటరిగా మిగిలిపోతుంటారు. అన్నీ కలిసి ఉంటే మనలాంటి వాళ్ళు ఉద్యమాలు చేస్తే ఈ ప్రపంచం మన కాళ్ళ కింద ఉండిపోతుంది. ఎందుకంటే మనం అంత గొప్ప త్యాగాలు చేయడానికి సిద్ధపడి ఉన్నటువంటి వ్యక్తులం. కాకపోతే ఆ దేవుడు, అరే మీరు ఎక్కువ ప్రపంచం గురించి ఆలోచిస్తే ఈ ప్రపంచాన్ని మార్చేస్తారు, ఈ ప్రపంచం మారాల్సింది నా చేతులతో కదా, మీ చేతులతో కాదు కదా అని చెప్పేసి మనకు ఒక చిన్న ఇంటూ పెట్టాడు, ఆర్థికంగా బలహీనం చేసి. సో ఆ ఆర్థికంగా బలమైతే మనం కూడా చాలా ప్రమాదకరమైన శక్తులు అయిపోతాం. కేజీఎఫ్ మూవీలో అమ్మతల్లి గన్ను ఒకటి ఉంటుంది, అదేంటంటే ఇంకా నిల్చోబెట్టి కాలుస్తుంటే జీపులు, కార్లు, లారీలు ఏం లేదు, అలా కాలిపోతుంది. సో అలాంటి ఒక అతీతమైనటువంటి ఈ సమాజ శ్రేయస్సుకు పనిచేసేటువంటి ఒక కాగడాలు, కత్తులు మీరు అయిపోతారని చెప్పేసి ఆ దేవుడు ఉన్నాడేమో, అది చూసుండి పలానా వంతల నాగేశ్వరరావు గారికి, తాపుల కృష్ణారావు గారికి, కూడా రాధాకృష్ణ గారికి ఒక చిన్న ఏదో ఇంటూ కొడదామని చెప్పేసి ఆర్థిక బలహీనత అనేది ఒకటి పెట్టాడు. ఆ ఆర్థిక బలం ఉండి, ఆర్థిక బలం ఉన్నంత మాత్రాన ఆలోచన అయితే మారం కదా. గుణం అనేది పుట్టుకతో వస్తుంది, మన ఒంటి మీద కాలే కట్టే తర్వాతే పోతుంది. సో మధ్యలో మన చేతికున్న జేబులో ఉన్నటువంటి పైసలు బట్టి అయితే మారదు. కాబట్టి మనలో ఆ దేవుడు ఆర్థికపరమైనటువంటి మైనస్ చేశాడు, అదొకటే మన మైనస్. నిజంగా మనలాంటి వాళ్ళ దగ్గర ఆ డబ్బే ఉంటే ఆ డబ్బుని కూడా చివరికి ఈ సమాజం కోసమే తగలబెడతాం, అందులో మొగం లేదు. చనిపోయేటప్పుడు మళ్ళీ జీరోతోనే వెళ్తాం. కానీ మన శరీరాలు కాలిపోయేటప్పుడు నాగేశ్వరరావు గారిది, మున్నా గారిది, కృష్ణారావు గారిది, ఇలా మనం కూడా మన భుజాల మీద వాళ్ళని ఒక్కసారి మోయాలి. అలాంటి గొప్ప వ్యక్తుల యొక్క చివరి శ్వాసని మనం ఆపలేకపోయాం, కానీ వాళ్ళని కనీసం టచ్ చేసి అలాంటి వాళ్ళ యొక్క భావజాలాన్ని జాతికి అంకితం చేయాలన్న ఒక ఆలోచన కలిగేలాంటి జీవితాలు మనం చేస్తున్నాం. సో ఖచ్చితంగా నిన్న ఒక నా 24 మంది పేర్లు, ఎంతమంది పేర్లు పెట్టాను నేను. అంటే నేను మొదటి నుంచి చూస్తున్నాను. అంటే ఈ 24 మంది 24 గంటలు నాతో ఉండేవారు కాదు, అలా నేను వాళ్ళతో ఉండేవాళ్ళు కాదు. ఒకసారి వెళ్ళామనుకోండి, అందులో ఒకడో ఇద్దరు వస్తారు, ఇంకోసారి వెళ్ళామంటే ఒకడో ముగ్గురు వస్తారు. అల్టిమేట్గా నిత్యం ఏదో ఒక సందర్భంలో కోఆర్డినేషన్ చేస్తూనే ఉండేవాళ్ళు. దీంతో పాటు కొన్ని పేర్లు మర్చిపోయి ఉండి ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా నిత్యం ఈ సమాజం కోసం తమ కుటుంబాలను ఎంతో కొంత రోజు కూలీ చేస్తూ బ్రతుకుతూ కూడా ఆ కూలీ చేసే వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళతో పోరాటం చేద్దాం సిద్ధపడి ఇన్నాళ్ళు ఉద్యమం చేశాం. సో ఆ ఉద్యమానికి ఇప్పుడు సంఘాల పోరాటాలు వస్తున్నాయి. ఎప్పటి నుంచో మీరందరూ ఉన్నదే, కానీ ఇప్పుడు మీలాంటి వాళ్ళని చూస్తే మీతో పాటు చేయి కలిపి నడిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తామనేటువంటి నమ్మకం 100కు 100% మాకు కలిగింది. ఇన్నాళ్ళు 1% మాత్రమే గెలుపు ఖచ్చితంగా ఉంటుంది, కానీ 99 అడుగులు దూరంలో ఉన్నాం అనిపించేది. ఇప్పుడు 99 అడుగులు దగ్గర వచ్చాం, ఒక్క అడుగు దూరంలో ఉన్నాం మాత్రమే అనిపిస్తుంది. సో ఖచ్చితంగా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ప్రాణాల కోసం మనం ఖచ్చితంగా విజయం సాధించబోతున్నాం. అన్నగారు చెప్పినటువంటి అక్షర రూపంలో, కృష్ణారావు గారు చెప్పినటువంటి ఆయుధ రూపంలో అల్టిమేట్గా విజయానికి అయితే మనం దగ్గరలో ఉన్నాం. డోలి మోతలు, డోలి మోతలు, డోలి మోతలు అంటున్నారు. ఆ డోలి మోతల మధ్యలో బిడ్డ బయటకు వచ్చో లేకపోతే లోపల ఉండి ఆ ఉమ్మనీరు పోయిన తర్వాత చివరికి పాలిటెక్నిక్ దగ్గరికి వచ్చేసరికి అంబులెన్స్లో వస్తాం, మొత్తం ఘాటి దిగిన తర్వాత పాడేరు వచ్చేసరికి ఆ ఉమ్మనీరు బయటకు వచ్చి బిడ్డ బ్రతకాలి, ఇప్పుడు తీయాలన్న టైంలో ఈ ట్రాఫిక్ కష్టాల దగ్గర బిడ్డను చంపేస్తుంది. దానికి కారణం కేవలం అది గిరిజనులు అవని, గిరిజనేతరులు అవని, వ్యాపారస్తుల యొక్క కకృతి వల్లనే. కేవలం షాపులు కొట్టేస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి, మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి. నువ్వు షాపులు నువ్వు పోతే మహా అయితే 400 500 మంది, కానీ రోడ్డు అభివృద్ధి జరిగితే కొన్ని కోట్ల మంది. పాకిస్తాన్ నుంచి వచ్చినాడైనా సరే, బంగ్లాదేశ్ నుంచి వచ్చినాడైనా, బెంగాల్ నుంచి వచ్చినాడైనా, మన పక్కన ఉన్నటువంటి గొండెల నుంచి వచ్చినాడైనా ఈ రోడ్డు మీద నడవాలి. సో ఆ రోడ్డుని అడ్డుకొని మీరు సాధించేది ఏం లేదు. మహా అయితే మీరు పోయేది 500 కుటుంబాలేమో. 500 మంది కుటుంబాల కాళ్ళ దగ్గర కొన్ని కోట్ల మంది జీవితాలు నిలబెట్టేటువంటి రోడ్డుని అభివృద్ధిని అడ్డుకుంటామంటే సరే, అది ఏ ఒక్క రాజకీయ నాయకుడికైనా సరే అధపాతాలను తొక్కేస్తుంది.
పేరు చెప్పడానికి భయం లేదు, పేరు చెప్పడానికి సిగ్గు అయితే పడుతున్నాను, అందుకని పేరు చెప్పట్లేదు. జై కొట్టాను ఒక మనిషి పేరు, అరే నీకు బుర్ర ఉందా బుర్ర లేదా అనేటువంటి. కాకపోతే నమ్మిన సిద్ధాంతం కాదు, నమ్మిన టైం అది. సిద్ధాంతం వేరు, టైం వేరు. రాజకీయ పక్షం ఫలానా టైంలో నేను ఫలానా వ్యక్తుల వైపు ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నా బావగారే విశ్వేశ్వరరాజు గారు, సొంత స్వయాన అక్క అవుతుంది. మా ఏమంటారు, మనకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు కూర్చుంటాం కదా చుట్టూ నేస్తపర్లు. కానీ మా తలుపు తీస్తే వారిల్లే, వారి తలుపు తీస్తే మా ఇల్లు. ఏరా నీవేట్రా, మనం మనం ఒకటి కదా, నీవేటి ఆ మనిషి కాసి అన్నారు. పేర్లు ఎందుకు చెప్పట్లేదని నాకు నచ్చట్లేదు.